VS9 మీడియాకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి జిల్లా భద్రాచలం సీతారాం నగర్ కాలనీలో కొలువైన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ప్రతిష్ట మహోత్సవ వేడుకలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. శ్రీ భూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి జీర్ణోదరణ పూర్వక నూతన ఆలయ బింబ, ధ్వజస్తంభ, వైనతేయ, జయవిజయ, విమాన శిఖర ప్రతిష్ట పూర్వక మహాకుంభాభిషేక మహోత్సవాలు నేటి నుండి 6వ తేదీ శుక్రవారం వరకు వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. 50 వసంతాలుగా భక్తుల కొంగుబంగారమై కోరిన కోరికలు తీర్చే శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి వారి నూతన ఆలయంలో పునర్ప్రతిష్ఠ వైభవంలో భాగంగా శాలవాస్తు, వాస్తు హోమం, ఆగ్నికరణం, నూతన ప్రతిష్ఠ విగ్రహముల, ధ్వజస్తంభ విమాన, సుదర్శన కలశాదులతో వైభవంగా ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి వారి కనులారా వీక్షించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతిష్ఠ మహోత్సవాలు వైభవాన్ని VS9 మీడియాకు వివరించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. మన భద్రాచల క్షేత్రంలో సీతారామనగర్ కాలనీ వేయించేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో శ్రీ స్వామివారి ఆలయం పునర్నిర్మాణం జరిపించుకున్నాము. గత 50 సంవత్సరాలుగా మన చేతుల మీదుగా పూజలు అందుకుంటూ కొంగు బంగారంగా వేసినటువంటి ఆ స్వామివారికి నూతన ఆలయ నిర్మాణం జరిగింది. మరి ఈ 5 రోజుల పాటు స్వామివారికి ఈ రోజు నుంచి 6వ తారీఖు వరకు కూడా ప్రతిష్టా మహోత్సవాలు జరుపుకోవడానికి విశ్వక్సేన వారిని ప్రార్థించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ రోజున స్వామివారికి గ్రామోత్సవం జరుగుతుంది. స్వామివారి మూలమూర్తులు, అదేవిధంగా సుదర్శన ఆల్వారు, జయ విజయులు, గరుడాల్వారు, బలిపీఠాలు మొదలగు మూర్తులతోటి ఈ రోజున నగర గ్రామ సంకీర్తన జరగడం జరిగింది. ఇందులో అందరూ భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృప పాత్రులైనారు. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం నుంచి విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, దీక్షాధారణ, అంకురారోపణలు మొదలగు కార్యక్రమాలు కూడా ప్రారంభమైనవి. అందరూ చేసే కార్యక్రమం కంటే ప్రతి చోట కూడా ప్రతిష్టా మహోత్సవం కానీ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. ఈ బ్రహ్మోత్సవంలో వాడుకునేటువంటి వస్తు సామాగ్రి కొంచెం మన దగ్గర విశేషంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం చేసుకోవడం కాదు, ఆ స్వామి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కొన్ని రకాలటువంటి మన స్వామికి అంకురార్పణ చేస్తాము. అంకురార్పణలో కూడా అందరూ పాలికలు వాడుకుంటారు. అలా కాకుండా కొత్త రకంగా పాలికలు, శరావాలు, ఘటికాలని చెప్పని ఒక 3 రకాల ఐటమ్స్ కూడా కొత్త ఐటమ్స్ను స్వామివారు ఏర్పరచుకున్నారు. అంటే ఘటికమనగా ఒక కుండలాకారంలో ఉన్నటువంటి దానికి 5 ముఖాలతోటి ఉన్నటువంటి ఉంటుంది, దాన్ని ఘటికం అంటారు. పాలిక అనగానే వెడల్పుగా ఉంటుంది, మనం పాలిక అంటే అందరికీ తెలుసు. శరావాలు అంటే ఒక కూజా బిందెలాగా గుండ్రగా ఉండి పొడుగ్గా ఒక గ్లాస్ ఆకారంలో ఉంటుంది, అవి శరావాలు. అలాగా కొత్త ఐటమ్స్ తోటి కొత్త హంగులతోటి స్వామివారు ఏర్పాటు చేసుకున్నారు. అదంతా మనం చేసింది కాదు, ఆ స్వామివారు నాకు ఈ విధంగా ఉత్సాహంతో కొత్త రకాలతోటి చేయాలని చెప్పని అనుకున్నారు. అదేవిధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున స్వామివారికి అంకురార్పణ, దీక్షాధారణ జరిగింది. మరి రేపటి రోజు నుంచి ఆ యాగశాల లోపల అగ్ని ప్రతిష్ట, కుంభాభిషేకాలు, కుంభస్థాపనలు కూడా జరుగుతున్నాయి. మరి 5 రోజుల పాటు పాంచాన్నిక పంచకుండాత్మక పంచ దివసాలతోటి దీక్షగా స్వీకరణ జరుగుతుంది. మరి పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా ఈ కార్యక్రమం జరుగుతుంది కనుక భక్తులందరూ కూడా వీచేసేసి ఈ స్వామివారి ఈ 5 రోజులు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో కూడా అందరూ కూడా 5 రోజుల పాటు దీక్ష స్వీకరించి, దీక్షలో కూడా మేము ఇక్కడ ఎవరైతే దీక్ష స్వీకరిస్తారో వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ఆహారాన్ని ఏర్పాటు జరిగింది. ఎందుకంటే ఒక బ్రాహ్మణులతో చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇందులోపట మనం ఏదైతే మనం దీక్ష తీసుకుంటే నిషేధిస్తామో అలాంటి వస్తువులు కూడా నిషేధించడం జరిగింది. కనుక భక్తులందరూ కూడా ఒక దీక్షగా పట్టుదలతోటి ఈ స్వామివారి కార్యక్రమంలో పాల్గొని ఈ స్వామివారి కృప పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఒక జీర్ణోద్ధరణకు వచ్చినటువంటి ఆలయాన్ని పునర్నిర్మాణం చేసుకొని పాత గర్భాలయంలో ఉన్నటువంటి మూర్తిని బాలాలయంలో తీసుకుని వచ్చి, మరి బాలాలయం నుంచి ఎలా అయితే తీసుకెళ్ళి జాగ్రత్తగా మరి ఆ స్వామి నిర్మించుకున్నటువంటి ఆ ఆలయం అంత సుందరంగా చెప్పడానికి, మాటల్లో చెప్పడానికి వివరించలేనటువంటి రీతిగా ఆ స్థపతి గారు ఏర్పాటు జరిగింది. మరి ఆ స్థపతి ఏర్పాటు చేయడం కాదు, ఆ స్థపతి ద్వారా ఆ స్వామి చేయించుకున్నాడు. దాదాపు మన భద్రాచల క్షేత్రంలోనే ఈ పరిసర ప్రాంతంలో లేనటువంటి విధంగా ఆ స్వామివారి అతి సుందరంగా ఆలయాన్ని నిర్మించుకున్నాడు. మరి ఆలయానికి అందరూ కూడా ఈ ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృప పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ ఇదే మా శుభాహ్వానము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
6/6/2025 శుక్రవారం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు శాంతి హోమం, మహాపూర్ణాహుతి, కథ పూజ, యంత్రస్థాపన. ఉదయం 7:50 నిమిషాల ముహూర్తంలో శ్రీ స్వామివారి.